అత్యాధునిక ఫీచర్లతో అమరావతిలో మొదటి పరిపాలనా భవనాన్ని నిర్మించబోతున్నాము అని చెబుతూ వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అత్యాధునిక ఫీచర్లలో ఏమేమి ఉన్నాయో ప్రస్తుతానికైతే తెలియదు, కానీ లోపల ఉన్న వాళ్ళకి తెలుసు. కానీ బట్ అక్కడ మాత్రం ప్రపంచ బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి విపరీతమైన ఖర్చు అయితే చేశారు. చదరపు గజానికి దగ్గర దగ్గర 8,800 రూపాయలు ఖర్చు పెట్టారు అని నిన్ననే మనం పత్రికల్లో పతాక శీర్షికల్లో వార్తలు చూసాం. విపరీతమైన ఖర్చు అయితే పెట్టారు. మొదట CRDA భవనాన్ని G+1 అని చెప్పి అనుకొని ఇప్పుడు G+7 అని చెప్పి, అంటే అమరావతిలో నిర్మాణ కార్యక్రమాలను పర్యవేక్షించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆఫీస్ అది. అన్ని హెచ్ఓడీలు అక్కడే ఉంటాయట. అమరావతిలో రైతులకు అందుబాటులో ఉంటుందట. వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి దాదాపు 470 కోట్ల రూపాయలకు పైగానే ఖర్చు అయిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ G+7లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి అని అంటే మొత్తం 4.32 ఎకరాల విస్తీర్ణంలో G+7 అట. 3,07,326 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మాణం. ప్రధాన భవనమేమో 0.73 ఎకరాలు నిర్మించారట. గ్రీన్ జోన్ 0.88 ఎకరాలట. పార్కింగ్ ప్రాంతం 1.36 ఎకరాలట. ఓపెన్ స్పేస్ 0.96 ఎకరాలట. STP 0.39 ఎకరాలు అట. G+7లో శాఖల వారీగా కేటాయింపులు చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ 23,814 చదరపడుగుల రిసెప్షన్ అట. గ్రౌండ్ ఫ్లోర్లో 23,814 చదరపడుగుల రిసెప్షను, పబ్లిక్ ఎక్స్పీరియన్స్ సెంటర్ అట, రెస్టారెంట్ అట, బ్యాంక్ అట, AI command centre అట. ఫస్ట్ ఫ్లోర్ 30,886 చదరపడుగుల కాన్ఫరెన్స్ హాల్సు, సెకండ్ ఫ్లోర్ 30,886 చదరపడుగుల CRDA, third floor 32,096 చదరపడుగుల CRDA అది కూడా, ఫోర్త్ ఫ్లోర్ 30,862 చదరపడుగుల మున్సిపల్ శాఖ డైరెక్టర్ ఆఫీస్ అట, ఐదో ఫ్లోర్ 32,096 చదరపడుగుల CRDA అట ఇది కూడా, ఆరో ఫ్లోర్ 32,096 చదరపడుగుల సేమ్ అది ADCL అట, ఏడో ఫ్లోర్ 32,096 చదరపడుగుల గౌరవ పురపాలక శాఖ మంత్రి గారి ఛాంబర్ అట, principal secretary chamber, public health ENC, ADCL, terrace free engineered building డైనింగ్కు రకరకాల వీటి కోసం కేటాయించారట. ఇవి కాకుండా హెడ్ రూమ్స్ 5,554 చదరపడుగులట, ప్రొజెక్షన్ స్లాబ్స్ అట 3,113 చదరపడుగులు, టెర్రాస్ PEP structure అట 32,062 చదరపడుగులు కలిపి మొత్తం 2,85,561 చదరపడుగుల విస్తీర్ణంలో ఇదంటే బిల్డింగ్ ఏరియా నిర్మించారట. ఇంకా ఆఫీస్ ప్రాంగణంలోనే సంప్ ఉందట, పంపు రూమ్ ఉందట, STP డ్రైవర్స్ లాంజ్, 752 సెక్యూరిటీ రూమ్లట, యుటిలిటీ బ్లాక్ 11,745 చదరపడుగులతో యుటిలిటీ బ్లాక్ అట. ఇలా మొత్తం ఇంటర్నల్ బ్లాకు, ఎక్స్టర్నల్ బ్లాక్ అని రకరకాలుగా ఒక్కో లిఫ్ట్లో 8 మంది ప్రయాణించే సామర్థ్యంతో 7 లిఫ్ట్లు ఉన్నాయట. 170 కార్లు, 170 టూ వీలర్స్ పట్టేలా పార్కింగ్ నిర్మించారట. ప్రధాన కార్యాలయానికి పక్కనే మొత్తం 8 ఎకరాల్లో మరో 4 భవనాలు నిర్మించారట. ఇవన్నీ ప్రీ ఇంజనీర్డ్ నిర్మాణాలేనట. ఒక్కొక్క భవనం 41,500 చదరపడుగుల విస్తీర్ణంలో, 4 భవనాలంటే 1,66,000 చదరపడుగుల విస్తీర్ణంలో నిర్మించారట. ఇవి ఇందులోనే మున్సిపల్ శాఖ హెచ్ఓడీలకు కేటాయించారట ఆఫీసులు. రకరకాల మొత్తం మీద అయితే కంప్లీట్గా ఒక కార్పొరేట్ ఆఫీసు నిర్మించుకున్నట్టున్నారు. ఎక్కడైనా కనుక మనం రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ కడుతూ ఉంటే మొదట ఒక ఆఫీస్ రూమ్ కట్టుకుంటారు కదా, ఇది కూడా అఫ్కోర్స్ ప్రతిదీ కూడా అమరావతి రియల్ ఎస్టేట్ వెంచర్ లాగే ఉంది కదా. ఏమంటే ప్రభుత్వం చేపడుతున్నటువంటి వెంచర్ అంతే. దీనికి మంచి డిమాండ్ రావాలి అని రాజధాని ప్రభుత్వ భవనాలు అని చెప్పి అటాచ్ చేసి లింకులు పెట్టారు అంతేగా. జనరల్గా అంతకుమించి మనమేం తప్పు చెప్పట్లేదు కదా. సో మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ CRDA భవనాన్ని ఈరోజు అయితే ప్రారంభిస్తూ ఉన్నారు అబ్బా.